హాయ్ అండి అందరికీ. ఇవాళ వీడియోలో నేను ఏమేం పనులు చేసుకుంటున్నానో మీతో అయితే షేర్ చేసుకుంటాను. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను నైట్ చేసుకునే పనులు మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను. ఇక్కడ నైట్ పనులన్నీ అయిపోయిన తర్వాత నేను గ్యాస్ పొయ్యిని నీట్గా తుడుచుకుంటాను. ఇలా నీట్గా తుడుచుకొని పెట్టుకోవడం వల్ల నాకు ఎందుకో కొంచెం మంచిగా అనిపిస్తుంది. అలాగే పొద్దునకి నేను ఇడ్లీకి అనేసి ఇక్కడ నేను మినపప్పునైతే నానబెట్టుకుంటున్నాను. అమ్మ ఇడ్లీకి నానపెట్టు అని చెప్పినందుకు సర్లే అనేసి నేను ఇడ్లీకి అయితే నానపెడుతున్నానండి. ఇక్కడ నేను కొంచెం ఎక్కువనే నానపెడుతున్నాను. 2 డేస్కి అయ్యేలాగా నేను ఇడ్లీకి అయితే నానపెట్టుకుంటున్నాను. కొంచెం వాటర్ పోసుకొని ఇవి క్లీన్ చేసుకోవాలి కదండి. ఇలా వాటర్ పోసుకొని నీట్గా శుభ్రంగా నీట్ చేసుకుంటాను. ఇలా నేను చేసుకున్న తర్వాత ఒక 3 గంటలు అలా నానిన తర్వాత ఇడ్లీ రవ్వని మినపప్పుని రెండు కలిపి ఒకసారి మిక్స్ చేసి పెట్టుకుంటాను. నైట్ అంతా నానాలి. అలా నానడం వలన చాలా బాగుంటాయి ఇడ్లీలు. కొంచెం స్మూత్ అనేది కూడా వస్తుంది. నేను దాంట్లోకి అటుకులు అయితే వేసుకుంటానండి. అటుకులు వేసుకోవడం వల్ల మనకు ఇడ్లీ అనేది చాలా స్మూత్గా వస్తుంది. పొద్దున్నే ఇప్పుడు నేను నైట్ నానబెట్టుకున్నాను కదా, పొద్దున్నే కొంచెం ఇడ్లీ కావాల్సినంత పిండి ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. మిగతా ఇడ్లీ రవ్వని నేను పక్కకు స్టోర్ చేసి పెడుతున్నాను. ఇది పక్కకు పెట్టేసుకుంటానండి. నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకుంటాను, నెక్స్ట్ డేకి వస్తుంది కదా అనేసి ఇలా నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. మనం బయట పెట్టుకోవడం వల్ల మళ్ళీ కొంచెం పాడవుతుందనేసి నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తున్నాను. ఇంకా ఎప్పుడైనా కానీ నేను ఇడ్లీకి కానీ నానబెట్టానంటే మాత్రం 2 డేస్ ఖచ్చితంగా 2 డేస్ అయితే నేను చేసుకుంటాను. ఇక్కడ ఇడ్లీ డైరెక్ట్గా మనం ఇడ్లీ పాత్రలోకి వేయకుండా ఇలా ఒక క్లాత్ ఉంటే వైట్ క్లాత్ మీ ఇంట్లో ఏదైనా పర్లేదు, అది ఇలా కట్ చేసుకొని మనం ఇలా పెట్టుకోవడం వల్ల ఇడ్లీలు చాలా స్మూత్గా చాలా అతుక్కోకుండా మనకు ఈజీగా వచ్చేస్తాయి. నేను ఇడ్లీ చేయాలంటే చాలా బేజారు ఉంటుందండి నిజంగా. ఎందుకంటే అస్సలు ఇడ్లీ చేయాలి అంటే ఆ పాత్రలకి మనం ఇడ్లీ వేసిన పిండి అతుక్కపోతుండే. మనం ఎంత ఆయిల్ వేసినా కూడా అలా. కానీ ఇప్పుడు ఆ భయమే లేదండి. ఎందుకంటారా, ఇప్పుడు నేను టెక్నిక్తో చేశాను కదా, హోటల్లో అలానే వాళ్ళు పెట్టి చేస్తారు కాబట్టి నీట్గా ఉంటుంది వాళ్ళకు. అలానే నేను కూడా ట్రై చేశాను, చాలా బాగుంది. అలాగే ఇడ్లీలోకి మనం చట్నీ కూడా తయారు చేసుకోవాలి కదా, అలా అనేసి నేను ఇక్కడ ఉల్లిపాయలు, టమాటాలు, కొంచెం పచ్చిమిర్చి, కొన్ని ఎల్లిపాయలు వేసి ఇక్కడ చింతపండు వేసి చట్నీకి అయితే రెడీ చేసుకుంటున్నాను. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ ఇడ్లీ అండి. చూస్తున్నారు కదా, ఇంకా గ్యాస్ని కూడా చాలా అలంకరించుకున్నాను. నేను ప్రతి శనివారం ఇలానే అలంకరించుకుంటాను, ఎందుకంటే కొంచెం బాగుంటుంది కదా అనేసి ఆ డే అంతా ఇలా అయితే నేను నీట్ చేసి పెట్టుకుంటాను గ్యాస్ పొయ్యిని. ఇంకా డైలీ కాదు, ఓన్లీ శనివారం, శుక్రవారం. టైం ఉంటే శుక్రవారం, లేదంటే ఒక శనివారం మాత్రం ఇలా నీట్గా పెట్టుకుంటా. ఇంకా ఈ చూసారు కదండి, నేను ఇడ్లీలు ఎంత ఈజీగా చేసుకుంటాను. మరి మీరు కూడా ఇలానే ట్రై చేయండి. మా ఇంట్లో ఇడ్లీలు అయితే అయిపోయాయి. చూస్తున్నారు కదా, ఇడ్లీ అయితే వేడి వేడిగా తయారైపోయింది. చాలా ఈజీగా మనం దానిని చెంచాతో తీయాల్సిన అవసరం లేదు. ఇలా మనం క్లాత్ని కొంచెం అలా తీసేసామంటే అవంతకవే వచ్చేస్తాయి. మరి ఈరోజు వీడియోలో నేను ఏమేం పనులు చేసుకున్నాను, పనులు అంటే ఏం చేయలేదు, ఓన్లీ ఇడ్లీ మాత్రం ఎలా చేయాలో చూసాం కదండి. చాలా ఈజీగా ఇడ్లీ ఎలా చేసామో చూసాం కదండి. మరి ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకి ఈ వీడియోని షేర్ చేయండి.